Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి డే 28 డేస్ వెయిట్ ఛాలెంజ్లో డే 19 అండి. డే 19 వెయిట్ చూసే ముందు డే 18 ఎంత వెయిట్ ఉన్నాం అనేది డిస్కస్ చేద్దాం. డే 18 వచ్చేసి భాగ్య వచ్చేసి
88.1.
88.1 ఉందండి. నేను 142.9 ఉన్నా, అంతే కదా? ఆ? కాదు, 142.9. 143.3 ఉంటే 142.9కి వచ్చిన, కరెక్టే. 142.9 ఉన్నా. సో ఇప్పుడు అసలు నిన్న ఎట్లా డైట్ అనేది మెయింటైన్ చేసినాం అనేది చూద్దాం ఇప్పుడు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం డైట్ ఫుడ్ చూసేద్దాము. డైట్ ఫుడ్ వచ్చి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద ప్రాన్స్, బ్రౌన్ రైస్ తింటున్నాము. అలాగే ఆఫ్టర్నూన్కి వచ్చేసి రాజ్మా సలాడ్, పామ్గ్రనేట్ తీసుకుంటున్నాము. అలాగే ఈవినింగ్ డిన్నర్గా మా స్నాక్స్ కింద కీరా, క్యారెట్, అలాగే బటర్ మిల్క్ మాట. ఇది వచ్చేసి మేము తీసుకుంటున్న ఫుడ్ అండి డేలో. అలాగే గ్రీన్ టీ, వాటర్ తీసుకుంటాం, సబ్జా వాటర్, చియా వాటర్ అండి. సో ఇప్పుడు మన వెయిట్ అయితే చూద్దాం.
ఫుడ్ డీటెయిల్స్ చూసారు కదండి. ఇప్పుడు భాగ్య ఎంత వెయిట్ ఉన్నది అనేది చూద్దాం. ఎక్కువ భాగ్య 88.1 ఉందండి. ఈరోజు వచ్చేసి వావ్, ఏంది 87.6, 87.6 ఉందండి. ఇంకోసారి ఎక్కి దిగు, సరిగా కనబడలేదు వీడియోలో. ఇదిగో 87, వీడియోలో సరే ఇప్పుడు కనబడుతుంది. 87.6 అండి. ఓకే ఫ్రెండ్స్, నిన్నకి ఈ రోజుకి ఏమో 500 గ్రామ్స్ అనేది రిడ్యూస్ అయ్యింది. చాలా వెయిట్ అనేది తగ్గింది, చాలా తగ్గింది. Mainly brown rice effect and evening carrots food మూడు పూటలు తింటున్నాం. కానీ కొత్తగా ఒకటి స్టార్ట్ చేసినాం, జిఐ వాల్యూ అని, దాని ప్రకారంగా తింటున్నాం. దానివల్ల వెయిట్ అనేది బాగా రెడ్యూస్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నా వెయిట్ చూద్దాం.